పరలోకమందున్న మా తండ్రి, నేను నీ దాసునిగా నీ ముందు నడిచి వస్తున్నాను. డొట్ యేసుక్రీస్తు రక్తము వల్ల శుద్ధపరచబడిన వాడిని, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డవాడిని. యేసయ్యా, నీవు శిలువపై మృతి చెందినప్పుడు పాపాన్ని, మరణాన్ని మరియు సాతానుని శక్తిని ఓడించావు. నీ రక్తం ద్వారా మేము విమోచించబడినాము. నీ నామములో శక్తి ఉంది. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు నామమునందు ఈ వ్యక్తిని బాధిస్తున్న ప్రతి అపవిత్రాత్మ, భయాత్మ, వ్యాధి ఆత్మ, దోపిడీ ఆత్మ, మోసపు ఆత్మ మరియు అనేక రకాల చెడు శక్తులకు నేను ఆజ్ఞాపిస్తున్నాను. యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపిస్తున్నాను, దయ్యమా వెళ్ళిపో, ఈ వ్యక్తిని వదిలిపెట్టు, నీవు ఇక ఇక్కడకు తిరిగిరాకూడదు. క్రీస్తు రక్తం ఇతనిని కప్పి ఉంచింది. డొట్ ఇతను దేవుని సంతానము. డొట్ నీవు ఇతని మీద అధికారం కలిగి ఉండలేవు. దేవుని వాక్యంలో ఇలా వ్రాయబడింది, ఎవడైతే నన్ను నమ్మినవాడో అతనికి ఈ చిహ్నములు కలుగును, వారు నా నామమున దయ్యములను తొలగించుదురు. నేను మీకు అధికారం ఇచ్చి తిని పాములను, తేళ్లను మోది వేటకు మరియు శత్రువు యొక్క శక్తి అంతటినీ అధిగమించుటకు. ఈ వ్యక్తి యేసుక్రీస్తునందే ఉన్నాడు. అతడు పరిశుద్ధాత్మ ఆలయం. డొట్ అతనిని ఎవరూ బంధించలేరు. చెడు శక్తులు ఆయనపై అధికారము కలిగి ఉండలేవు. పరిశుద్ధాత్మ, ఈ సమయంలో అతనిని నింపుము. నీ సమాధానముతో, నీ కృపతో, నీ పరిశుద్ధ సమక్షతతో అతనిని నింపుముడొట్. భయానికి బదులు ప్రేమనిచ్చుము. బంధనాలకు బదులు విమోచననిచ్చుము. చీకటికి బదులు నీ వెలుగునివ్వుము. యేసుక్రీస్తు నామమునందు నేను సమ్మూర్తి విమోచనను, ఆరోగ్యమును మరియు నూతన జీవితాన్ని ప్రకటిస్తున్నాను. స్తోత్రములార్చుట దేవునికే కలుగును, ఇప్పటికీ ఎప్పటికీ. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను. ఆమేన్.